హలో ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ ఏంటంటే గడ్డి లేదా కలుపు మందు తయారు చేయుట. ఈ మందు తయారు చేశాము, కానీ ఇది సక్సెస్ అయిందో ఫెయిల్ అయ్యిందో తెలియాలంటే ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అసలు రైతుకి ప్రధాన సమస్య ఏంటంటే కలుపు. రైతు అనే కాదు, మన ఇంటి దగ్గర చిన్న స్థలంలో ఏది పండించినా దానిలో ముందు మొలిచేది కలుపు. ఒక ఉదాహరణ ఏంటంటే, ప్రధాన పంటగా మనం కొత్తిమీర వేస్తే ఇది మొలిచే కంటే ముందే గడ్డి మొలుస్తుంది. దీనిని అధిగమించడానికి వివిధ విధానాలలో వివిధ పద్ధతులు ఉన్నాయి. పాలేకర్ గారి విధానంలో మల్చింగ్ పద్ధతి ఉంది. పాత గడ్డి అవశేషాలైన, పాత పంట అవశేషాలైనా, లేకుంటే ఇప్పుడున్న చెట్ల కొమ్మలు, అంటే చెట్టుకు ఎదుగుదలకు అడ్డుపడే కొమ్మలు, వాటిని నరికి ఈ గడ్డి పైన పరవాలి. దీనిని మల్చింగ్ అంటారు. ఈ పద్ధతి చేస్తే మల్చింగ్ కింద పాములు, తేళ్లు నివాసం ఉండడం జరుగుతుంది. ఇది రైతుకి ప్రమాదం. ఇది చేయలేక గడ్డిని పీకడానికి కష్టపడుతుంటారు రైతులు. దీనికి వేరే మార్గం వెతుకుతూ ఉంటే గడ్డితో గడ్డి మందు తయారు చేశారు ఒకరు. దాన్ని ఫాలో అయ్యి మేము కూడా తయారు చేశాము. మనకు సమస్య ఉన్న గడ్డి జాతులన్నింటినీ తీసుకువచ్చి వేళ్ళతో సహా పీకాలి. అన్నింటినీ తీసుకొచ్చి తుక్కు తుక్కుగా నరకాలి. ఒక ఇనుప డబ్బాలో వేసి కింద మంట పెట్టి గడ్డి అంతా బూడిద అయ్యేంత వరకు చేయాలి. ఈ బూడిదని ఒక ప్లాస్టిక్ బాటిల్లో వేసి దానిలో చక్కెర వేయాలి. పాలు కూడా పోసి బాగా షేక్ చేస్తూ ఉండాలి ఒక 3 రోజులు, పొద్దున సాయంత్రం. మొదటి రోజు పాలు విరిగి పెరుగుగా మారుతాయి. రెండవ రోజు పెరుగు మజ్జిగలా మారుతుంది. మూడవ రోజు మజ్జిగ పులియడం స్టార్ట్ అవుతుంది. దీనిని తీసుకెళ్ళి నీటిలో కలపాలి. మళ్ళీ 3 రోజులు పులియబెట్టాలి. ఈ 3 రోజులు పొద్దున సాయంత్రం clock wise anti clock wise కలియబెడుతూ ఉండాలి. మొదటి రోజు పులుస్తుంది. రెండవ రోజు మజ్జిగలో ఉన్న నూనె శాతం అంతా పైకి తేలుతుంది. మూడవ రోజు ఈ మిశ్రమం అంతా కలర్ చేంజ్ అవుతుంది. ఇప్పుడు దీన్ని వాడవచ్చు. ఇది వాడితే గడ్డి వేర్ల నుంచి చనిపోతుంది. ప్రధాన పంటకి బలం కూడా చేకూరుతుంది. కానీ ఇది చేసేటప్పుడు గడ్డిని మాత్రమే వేయాలి. ఒక్క ఆకు కూడా మనం తినే ఆకుకూరలు కానీ కూరగాయలు కానీ ఆ చెట్ల ఆకులు కూడా వేయరాదు. ఎందుకంటే వాటి మీద కూడా చల్లుతాం కాబట్టి అవి కూడా చనిపోతాయి. మరి ఇది ఎలా పనిచేస్తుందంటే, ఇప్పుడు ఒక గరక మీద మనం చల్లినప్పుడు గరక యొక్క బూడిద దాని వేర్లలోకి చొరబడి నూనె పదార్థం ఒక పూతలాగా ఏర్పడి వేరు మీద అవి నీరు తాగకుండా చేసి చనిపోయేలా చేస్తుంది. అందుకే మంచి మొక్కలు కూడా కలవకుండా చూసుకోవాలి తయారు చేసేటప్పుడు. కానీ ఇంత చేశాక ఈ మందు పని చేయడం లేదు. ఎక్కడ తప్పు చేశామో అర్థం కాలేదు. ఇంకా ప్రయత్నించి ఇంకా రీసెర్చ్ చేసి ఈ ఫార్ములా సక్సెస్ అయ్యే విధంగా చేస్తాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మేము పెట్టే వీడియో నోటిఫికేషన్ రావడానికి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.